అయితే చాలా బాగుంది. చెప్తున్న సినిమాకు మెయిన్ ప్లస్ అంటే ఒక ఊరు గురించి, ఇండియా వర్సెస్ పాకిస్తాన్ గురించి చాలా బాగా గొప్పగా చూపించారు. మెయిన్ గా అందరూ ఇంతమంది ఎందుకు వచ్చారంటే బుజ్జితల్లి సాంగ్, ఆ సాంగ్ ఎంత బాగుంటుంది సినిమాలో. అది కానీ మన ఒక సాంగ్ ఉంటుంది, దేవత సాంగ్. నిజంగా కొంతమంది హీరోలు చూస్తుంటే అబ్బా ఎంత బాగుంది అన్న ఫీలింగ్ వస్తాయి. కానీ సాయిపల్లి చూసిన తర్వాత దండేసి దండం పెట్టాలన్న, అంత బాగుంది సినిమాలో. అది వేరే లెవెల్ అన్న. ప్రతి సాంగ్ హైలైట్స్ సాంగ్ కానీ మన బుజ్జితల్లి సాంగ్ కానీ చాలా బాగుంది. అంటే ఒక సీన్ ఉంటా భయ, హీరో కోసము సాయి పల్లవి ఢిల్లీలో ఒక యాత్ర చేస్తుంది, చాలా బాగుంది అన్న. ఆ సీన్ చూస్తుంటే నిజంగా మైండ్ ఎగిరిపోయి నాకు చాలా బాగుంది. మన డిఎస్ పక్క ట్రేడ్ మార్క్ అనిపించారు. డిఎస్ చందు మొండేటి డైరెక్షన్ చాలా కొత్త అనిపించింది. నా చేతిని చాలా బాగా చేస్తాడు. చాలా డెవలప్ అయ్యాడు, చాలా బాగుంది.
గాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా నీకోసం ఓ బుజ్జి తల్లి. నిజంగా చెప్తున్నా, మూవీ అయితే అంత బాగుంది. నిజంగా డైరెక్టర్ అయితే ఎంత మంచి మూవీ ఇచ్చిండంటే చాలా అంటే చాలా మంచి మూవీ. జనవరి 26 కానీ మళ్ళీ ఆగస్టు 15 కానీ రిలీజ్ అయితే ఇంకా చాలా బాగుంటుండే. ఫస్ట్ హాఫ్ లో మొత్తం సాయి పల్లవిని ఏడిపించారు, తర్వాత క్లైమాక్స్ లో హీరోని ఏడిపించారు, కానీ మంచి మెసేజ్ ఇచ్చారు. ప్లీజ్ అందరికి ఒకటే రిక్వెస్ట్, ఆడవాళ్ళని మాత్రం ఏడిపించకండి, మంచిది కాదు. మంచి మెసేజ్ ఇచ్చిండు.
నేను ఇప్పుడే thandel movie చూడడం జరిగింది. సినిమా చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్క ఇండియన్ చూడాల్సిన సినిమా ఇది. ఎందుకు అంటే ఒక మంచి మెసేజ్ అయితే ఉంది. సో మన ఇండియా గురించి, మన ఇండియన్ ఫ్లాగ్ గురించి ఒక మంచి మెసేజ్ అయితే అందజేశారు మన చందు మొండేటి గారు. అండ్ నాగ చైతన్య గారి యాక్టింగ్ గురించి, సాయి పల్లవి గారి యాక్టింగ్, తన డాన్స్ గురించి ఇంకా స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. సో చాలా అంటే చాలా బాగుంది, అందరూ చూడండి. ఏ స్లాంగ్ చాలా బాగుందండి, లాగ్ అయితే ఏం లేదు, స్లాంగ్ చాలా బాగుంది. అంటే చాలా మంది అంటున్నారు ఎక్కువగా శ్రీకాకుళం స్లాంగ్ అని మాట్లాడుతున్నారు. అక్కడ స్లాంగ్ అది చూడాల్సింది మన భాష, మన భావం గురించి చూడాలి. అది
చాలా మంది సమంత వల్లే మూవీ ఆడుతున్నారు. చాలా బాగుంది. సాయి పల్లవి వల్లనే మూవీ
అలా ఏం లేదండి. ఒక సినిమాకి హీరో హీరోయిన్ ఎంత ఇంపార్టెంటో డైరెక్టర్ ప్రొడ్యూసర్ కూడా అంతే ఇంపార్టెంట్. వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి సినిమా సక్సెస్ అయింది. అంటే ఒక రూపాయి బొమ్మ బొరుసు ఎలాగా ఈ సినిమా కూడా అంతే.
అంటే ఈ మూవీ ఫ్లాప్ అయితే అక్కినేని ఫ్యామిలీ షెడ్కి ట్రోల్ చేశారు. ఎలా ఏం చెప్తారు?
అసలు ఫ్లాప్ అనే మాట లేదండి, సూపర్ హిట్ సినిమా.
అంటే నాగార్జున పేరు నిలబెట్టాడు నాగార్జున.
ఆయన ఎప్పుడూ నిలబెడతారు కదా, యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య గారు.
బట్ రీసెంట్ టైమ్స్ లో హిట్ కూడా లేదు కదా. సో ఇది హిట్ బయట.
యాక్చువల్ గా సినిమా లవర్స్ అందరూ ఇది హిట్టా లేదంటే ఫట్టా అని చెప్పేసి ఆలోచించారు. ప్రతి సినిమా చూస్తారు. నాకు తెలిసి నాగ చైతన్య గారి సినిమాలు అన్ని హిట్.
నాగ చైతన్య గారి యాక్టర్ గా ఈ సినిమా ఎంతవరకు డెవలప్ అయ్యారు? చాలా
డెవలప్ అవడం ఏంటండి, అసలు ఆయన ఎప్పుడు కూడా 100కి 100% ఇచ్చి పడేస్తారు కదా, కొత్తగా ఇంకా ఏం లేదు.
అక్కినేని లెక్కలు మారుతాయి అంటారు ఈ సినిమాతో.
తప్పకుండా మాకు.
ఎలా అనిపించింది?
యా, బాగుందండి. ఫ్యామిలీ అంతా వచ్చి చూడొచ్చు. యా, ఇందాక చెప్పినట్టు లవ్ చేస్తున్నాము అనుకునే వాళ్ళకి కాదు, లవ్ రియల్ గా చేసే వాళ్ళకి అయితే చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఫ్యామిలీ పిల్లలతో వచ్చి చూడొచ్చు, ఎందుకంటే ఎటువంటి వల్గర్ గా కానీ మూవీ ఇబ్బందిగా అసలు ఏం లేదు. యా, మంచి లవ్ స్టోరీ.
నాగ చైతన్య మంచి బ్లాక్ బస్టర్ సినిమా.
యా, డెఫినెట్ గా బ్లాక్ బస్టర్ అవుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే తను ఇంతవరకు మాస్ గా కనిపించింది లేదు కదా, ఇందులో కొంచెం నాగార్జున గారు కనిపించారు. నాగార్జున మాస్ గా కనిపిస్తే ఎలా ఉంటుందో ఆ స్టైల్ కనిపించింది.
సాయి పల్లవి గారు ఎలా చేశారు?
సాయి పల్లవి గారు అది ఎప్పుడూ బాగానే చేస్తారు కదా, ఇందులో ఇంకా చాలా బాగుంది యాక్చువల్లీ క్యారెక్టర్.
ఇద్దరు యాక్టింగ్ ఈక్వల్ గా ఉందా? ఎవరికంటే ఎవరైనా డామినేట్ చేశారు?
లేదండి, అందరిది బాగుంది. నాగ చైతన్య గారిది ఇంకా I mean చాలా బాగుంది. అంటే మిగిలిన మూవీస్ అన్నిటితో కంపేర్ చేస్తే ఈ మూవీ the best అని చెప్పొచ్చు ఇప్పటి వరకు ఆయన చేసిన మూవీస్.
సినిమాలో ఏం నచ్చింది?
సినిమా.